నమస్తే, నేను doctor Chetan Raj, consultant homeopath. నా ప్రాక్టీస్ ఏమో హైదరాబాద్లో ఉంది. చాలామంది ఏమో వెయిట్ లాస్ ఎట్లా చేసుకోవాలనేసి బాధపడుతుంటారు. కీటో డైటో, ఆ డైటో, ఈ డైటో, ఎవరో ఒకరి దగ్గర పోతే వాళ్ళు ఏదో డైట్ చెప్తారు, దాంతో వెయిట్ లాస్ అవ్వదు. అయితే ఏందంటే ఇప్పుడు వెయిట్ లాస్ అవ్వాలంటే ఎట్లా అవ్వాలి అది మనకు తెలియాలి. కానీ అది తెలిసే ముందు అసలు వెయిట్ గెయిన్ ఎందుకు అవుతుంది అది తెలుసుకోవాలి మనం. అయితే వెయిట్ ఎందుకు గెయిన్ అవుతుందంటే మనకు ఫిజికల్ యాక్టివిటీ సరిగా లేక, లేదంటే వేరే ఏమైనా రోగాల వల్ల, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల, స్పెషలీ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ తోటి వెయిట్ గెయిన్ చేస్తారు. బీపీ ప్రాబ్లం ఉంటే కూడా వెయిట్ గెయిన్ చేస్తారు. అండ్ ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు బీపీ వ్యాధి వచ్చింది, దానికి ఏదో గోళీలు వాడుతున్నారు, దానివల్ల కూడా వెయిట్ పెరుగుతుంది. మళ్ళీ దాని తర్వాత థైరాయిడ్ గోళీలు ఉంటాయి కదా, దానివల్ల పెరుగుతుంది. కొందరు పేషెంట్లు ఏమో ప్రెగ్నెన్సీ కోసం ట్రీట్మెంట్స్ వాడతారు. ఈ మధ్య చాలామందికి పిల్లలు పుడతలేరు, దాని గురించి ట్రీట్మెంట్స్ వాడినప్పుడు వాళ్ళు గోళీలు ఇస్తారు కదా, ఆ గోళీలు వేసుకోవడం వల్ల ఆ సైడ్ ఎఫెక్ట్ వల్ల కూడా వెయిట్ పెరుగుతారు. మళ్ళీ మన డాక్టరే మనకు చెప్తారు, మీరు వెయిట్ లాస్ అయితే లేరు, ప్రెగ్నెన్సీ వస్తలేదు అనేసి. మళ్ళీ పీసీఓడి లాంటి ప్రాబ్లమ్స్ వల్ల కూడా వెయిట్ ఏమో పుట్ ఆన్ చేస్తారు. అయితే ఇప్పుడు వెయిట్ తగ్గాలనేసి చాలా మనకు స్ట్రెస్ ఉంటుంది, ఎట్లయినా తగ్గాలి ఎట్లయినా తగ్గాలి అనేసి. అట్లనే మన దగ్గర ఒక పేషెంట్ కూడా వచ్చిండ్రు. ఆ పేషెంట్కి పీసీఓడి ఉండే అండ్ వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉండే. అయితే మనం వెయిట్ లాస్కి కూడా treatment ఇచ్చినాము, పీసీఓడికి treatment ఇచ్చినాము. ఆ patient almost forty five K Gs loss చేసిండ్రు అండ్ ఆ పేషెంట్కి పీసీఓడి కూడా తగ్గిపోయింది. అయితే ఇవాళ అందరితోటి అదే నేను షేర్ చేద్దాం అనుకుంటున్నా. ఎట్లా మనం డబ్బులు ఖర్చు పెట్టకుండా అంటే ఏంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కీటో డైటే తీసుకోండి. మీరు బటర్ కొనాలి, బటర్ ఏమో కాస్ట్లీ ఉంటుంది, మొత్తం బటర్లోనే మీరు కుకింగ్ చేసుకోవాలి. మళ్ళీ దాని తర్వాత మీరు ఏది తిన్నా గుడ్ ఫ్యాట్స్ తింటారు, బాయిల్డ్ చికెన్ తింటారు, లేదంటే ఏది దాంట్లో వస్తువులు ఉన్నా అవి కాస్ట్లీ ఉంటాయి. కానీ ఇక్కడ నేను చెప్పే డయట్లో, అంటే నేను ఏ డయట్ అయితే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తానో ఆ డయట్ మీరు ఫాలో చేస్తే మీకు ఏ ఎక్కువ ఖర్చు కాకుండా మీరు వెయిట్ లాస్ చేసుకోవచ్చు. వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీకు ఏం తినాలంటే మీరు అది తినొచ్చు. ఇప్పుడు వేరే డయట్ ఏమైనా ఫాలో చేస్తున్నారు, fruit diet for example, only fruits మీద ఉంటాను వెయిట్ తగ్గించుకుంటాను అని అనుకుంటారు కదా, అప్పుడు వారం రోజులు ఫ్రూట్లు తింటారు, నెల రోజులు తింటారు పండ్లు. దాని తర్వాత ఏమవుతుంది, మొత్తం క్రేవింగ్ స్టార్ట్ అయిపోతుంది, మళ్ళీ మళ్ళా ఆడికి వస్తుంది రిటర్న్. మళ్ళీ ఏమవుతుంది, ఇంతకుముందు ఎంత ఉండే కదా వెయిట్, దానికన్నా ఇంకా ఎక్కువ అయిపోతుంది. సో నేను ఒక డైట్ మీ అందరితోటి షేర్ చేస్తాను. దీన్ని నేను doctor Chetan's half meal diet అని చెప్తా.
అయితే ఎందుకు దీనికి ఖర్చు కూడా ఎక్కువ అవ్వదు అన్నాను నేను. అయితే హాఫ్ మీల్ డైట్ మనం ఎందుకు చేస్తున్నామంటే మనం ఒకటి అర్థం చేసుకోవాలి, మన బాడీకి ఎంత అవసరం దానికన్నా ఎక్కువ మనం ఇస్తున్నాం, అందుకే ఏమవుతుంది, వెయిట్ ఏమో పెరుగుతుంది. అయితే మన బాడీకి తగ్గట్టు మనం న్యూట్రిషన్ ఇచ్చినాం అనుకోండి, ఆటోమేటికలీ వెయిట్ తగ్గుతుంది. సో ఫస్ట్ మనం ఒకటి మైండ్లో ఏం పెట్టుకోవాలంటే మ్యాక్రోన్యూట్రియంట్స్ మూడు ఉంటాయి, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్. దీంట్లో fats as far as possible అంటే బ్యాడ్ ఫ్యాట్స్ మనం అవాయిడ్ చేయాలి. ఇప్పుడు బ్యాడ్ ఫ్యాట్లు దేంట్లో ఉంటాయి? మనం బయట బజ్జీలు తింటాం కదా, దాంట్లో ఉంటాయి. బయట మనం దోశ తిన్నాం అనుకోండి, ఫుల్ ఆయిల్ వేస్తాడు దాని మీద, దాంట్లో బ్యాడ్ ఫ్యాట్స్ ఉంటాయి. మళ్ళీ దాని తర్వాత మీరు పకోడీలు, పునుగులు ఇవన్నీ తింటారు కదా, దాంట్లో కూడా బ్యాడ్ ఫ్యాట్స్ ఉంటాయి. సో బయట తినడం మీరు ఫస్ట్ అవాయిడ్ చేయాలి. అండ్ నెక్స్ట్ ఏంటంటే మీరు ప్రోటీన్ కన్జంప్షన్ ఎక్కువ చేయాలి. ఇప్పుడు ప్రోటీన్ దేంట్లో ఉంటుంది? మనకు పప్పులో ప్రోటీన్ ఉంటుంది. ఇప్పుడు మీరు సాంబార్ చేసుకున్నారనుకోండి, ఇంత పెద్ద గిన్నెలో మీరు సాంబార్ చేస్తే దాంట్లో రెండో మూడో కప్పులు పప్పు ఉంటుంది. అట్లా కాదు, ముద్దపప్పు తీసుకోవాలి. ముద్దపప్పు ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు రైస్ తోటి కలుపుకొని తింటున్నారు, ముద్దపప్పు ఎక్కువ క్వాంటిటీ పెట్టాలి, రైస్ క్వాంటిటీ తక్కువ క్వాంటిటీ పెట్టాలి. ఎందుకు? ముద్దపప్పులో ప్రోటీన్ ఎక్కువ ఉంది, రైస్లో ప్రోటీన్ తక్కువ ఉంది, అండ్ రైస్లో కార్బోహైడ్రేట్ ఎక్కువ ఉంది. సో కార్బోహైడ్రేట్ ఎంత తక్కువ మన బాడీలో పోతే అంత మంచిగా ఉంటుంది. అందుకే ప్రోటీన్ కన్జంప్షన్ ఎక్కువ ఉండాలి, ఫ్యాట్స్ ఏమో మినిమల్, బ్యాడ్ ఫ్యాట్స్ మినిమల్, మళ్ళా గుడ్ ఫ్యాట్స్ కూడా మీరు ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అయితే అట్లా మనం ప్రొసీడ్ అవుదాం. అండ్ నెక్స్ట్ మైండ్లో ఏం పెట్టుకోవాలంటే దీన్ని హాఫ్ మీల్ డైట్ అని ఎందుకు చెప్తున్నాను నేను, మీకు ఏది పడితే మీరు తింటారు, ఏది ఇష్టం ఉంటే అది తింటారు, ఏ ఫుడ్ అవాయిడ్ చేస్తలేరు. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే ఈ డైట్ మీరు లైఫ్ టైం మెయింటైన్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు కీటో డైట్ చేస్తారు, లేకపోతే ఫ్రూట్ డైట్ చేస్తారు, లేకపోతే లిక్విడ్ డైట్ చేస్తారు. కొన్ని రోజుల తర్వాత అది మనం మెయింటైన్ చేయలేం. మనకు మన స్టేపుల్ ఫుడ్ కావాలి, మనకు మన రైస్ కావాలి. సో అందుకే మీరు ఈ డైట్ ఫాలో అవ్వండి. అయితే ఏం చేయాలి? ఇప్పుడు మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ చేస్తాం, మధ్యాహ్నం లంచ్ చేస్తాం, నైట్ డిన్నర్ చేస్తాం. అయితే మార్నింగ్ మనం ఏం చేస్తామంటే మనకు ఎంత తినాలనిపిస్తే దానికన్నా సగం తింటాం. ఇప్పుడు ఈ ఫోటో చూడండి, హాఫ్ ప్లేట్ ఉంది, ఫుల్ హాఫ్ ప్లేట్ ఎంటీ ఉంది. ఇప్పుడు మీరు డైలీ ఎంత తింటున్నారు? ఈ పూర్తి ప్లేట్ నింపుకొని తింటారు. అట్లా పూర్తి ప్లేట్ నింపుకొని తినే అవసరం లేదు. ఎంత తినాలనిపిస్తే దానికన్నా సగం తిందాం. ఎందుకు? మన బాడీ వెయిట్ ఎక్కువ ఉంది. ఇప్పుడు మన బిఎంఐ ప్రకారం మన వెయిట్ ఏమో యాభై ఉండాలి, కానీ ఎంత ఉంది? వంద ఉంది. అయితే మళ్ళీ యాభైకి రావాలి, అంటే సగం తగ్గాలి మనం. అందుకే హాఫ్ మీల్ డైట్.
అయితే ఇప్పుడు మార్నింగ్ ఏమో మీకు నాలుగు ఇడ్లీలు తినాలనిపించింది అనుకోండి, మీరు రెండే ఇడ్లీలు తింటారు. అంటే ఇది నేను పెట్టిన ఇమేజ్ ఎందుకు, సగమే తినాలి మనం, సగం నింపుకోవాలి ప్లేట్. దాని అర్థం ఏంది, ఇట్లా రెండు రెండు ఇడ్లీలు ఒకదానిపైన ఒకటి పెట్టుకోవడం కాదు, నాలుగు ఇడ్లీలు తినాలనిపిస్తే సగం ప్లేట్ నింపడం కాదు, రెండే ఇడ్లీలు సగం తీసుకోవాలి. అది మీరు చట్నీతోటో సాంబార్తోటో తినేసి ఆపేసేయాలి. ఇంకోటి మైండ్లో ఏం పెట్టుకోవాలంటే, ఇప్పుడు ఇడ్లీలు రెండు తింటున్నా కానీ ఇప్పుడు చట్నీ అయితే ఎక్కువ తినేసేయచ్చు కదా, సాంబార్ అయితే ఎక్కువ తీసుకోవచ్చు కదా, కాదు, రెండు ఇడ్లీకి తగ్గట్టు ఎంత చట్నీ ఉండాలి అంతే చట్నీ ఉండాలి. అయితే అట్లా చేయాలి. మళ్ళా మధ్యాహ్నం లంచ్ చేస్తారు కదా, ఫుల్ మీల్స్ తింటారు కొందరు, కొందరు ప్లేట్ మీల్స్ తింటారు. ఆ ప్లేట్ మీల్స్ క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంటుంది. అయితే మీరు ఏం చేయాలంటే మీ క్వాంటిటీ సగం చేయాలి. మైండ్లో అడగాలి ఎంత తింటావు, మైండ్ తోటి మనం మాట్లాడతాం కదా, సెల్ఫ్ టాక్ చేస్తాం కదా, ఎంత తింటావు అనేసి అడగాలి. ఒకవేళ మైండ్లో వచ్చిందనుకోండి నాకు వన్ బౌల్ ఆఫ్ రైస్ కావాలి, మనం హాఫ్ బౌల్ ఆఫ్ రైస్ తీసుకోవాలి. మళ్ళీ దీంట్లో మనం ఏం యాడ్ చేయాలి, వెజిటేబుల్ క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకు, వెజిటేబుల్స్లో ఫైబర్స్ ఎక్కువ ఉంటాయి. మళ్ళీ పప్పు తీసుకున్నాం అనుకోండి, పప్పుతో తింటున్నాం అనుకోండి, పప్పు ఎక్కువ వేసుకోండి. ఎందుకు, పప్పులో ప్రోటీన్ ఎక్కువ ఉంది, రైస్లో కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి కదా, ఆ క్వాంటిటీ తగ్గించండి. అయితే పప్పు క్వాంటిటీ పెంచి వెజిటేబుల్స్ క్వాంటిటీ పెంచి రైస్ రైస్ ఏమో హాఫ్ క్వాంటిటీ తీసుకుంటున్నాం. బై ఛాన్స్ మీకు దాంట్లో కూడా సగమే తిన్నాక సరిపోయింది అనుకోండి, అక్కడే ఆపేసేయండి. ఫోర్స్ ఫీడింగ్ చేయకండి. ఎందుకంటే మనం పప్పు పెంచినాం, మనం వెజిటేబుల్ క్వాంటిటీ పెంచినాం, అందుకే ఫోర్స్ ఫీడింగ్ చేయొద్దు. సరిపోయింది అనిపిస్తే సరిపోయింది. కానీ ఇప్పుడు నైట్ టైం మీరు ఏం చేస్తారు, ఇప్పుడు రెండు చపాతీలు తింటారు చాలామంది కర్రీతోటి. ఆ చపాతీ బదులు మీరు జొన్న రొట్టె తీసుకోండి. జొన్న రొట్టె తీసుకొని మీరు ఒకటే జొన్న రొట్టె తినండి, దేనితోటి, మీకు నచ్చిన కర్రీతోటి. అయితే ఫుల్ డేలో మనం హాఫ్ మీలే తీసుకున్నాం. అంటే ఏంది, మార్నింగ్ ఎంత తినాలనిపిస్తే దానికన్నా సగం తిన్నాం, మధ్యాహ్నం ఎంత తగ్గాలనిపిస్తే దానికన్నా సగం తిన్నాం, నైట్ ఎంత తినాలనిపిస్తే దానికన్నా సగం తిన్నాం. దీంతో ఏమైంది, మనం ఫిఫ్టీ పర్సెంటే తిన్నాం. డైలీ ఎంత తింటున్నామో దానికన్నా ఫిఫ్టీ పర్సెంటే తిన్నాం. ఈ ఫిఫ్టీ పర్సెంట్ తినడం వల్ల ఏమవుతుందంటే మనకు ఆటోమేటికలీ ఏదైతే బాడీలో ఫ్యాట్ ఉంది కదా అది బర్న్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అది బర్న్ అవ్వడం స్టార్ట్ అయిందంటే మెల్లగా మనకు వెయిట్ లాస్ అవుతుంది. అయితే ఇది ఎవరికి, ఏ రోగం లేదు, అండర్లయింగ్ రోగం అంటే పీసీఓడి, థైరాయిడ్, బీపీ, షుగర్, మోకాలు నొప్పులు, ఆ రోగాలు లేవు, నార్మల్గా వెయిట్ ఎక్కువ ఉంది, వాళ్ళు ఇది ఫాలో చేసుకొని తగ్గొచ్చు. కానీ ఇప్పుడు పీసీఓడి ఉంది, లేదంటే థైరాయిడ్ ఉంది, లేదంటే బీపీ ఉంది, ఏం చేయాలి? మోకాలు నొప్పులు ఉన్నాయి, ఏం చేయాలి? ఆ మందులకు కూడా వెయిట్ పుట్ ఆన్ అవుతాం. అయితే అక్కడ మన హోమియోపతి రోల్ ప్లే అవుతుంది. మనం ఏం చేస్తాం, ఇప్పుడు కొందరు ఏమంటారు, నేను ఇంతే తింటున్నా మీరు చెప్పినట్టు, అయినా నాకు వెయిట్ తగ్గుతలేదు. అయితే ఆ కేసెస్లో కూడా, లేకపోతే ఏమైనా రోగం ఉన్న కేసెస్లో కూడా మనం హోమియోపతి ఇంట్రొడ్యూస్ చేస్తాం. హోమియోపతి treatment ఇచ్చేసుకుంటా ఆ రోగం కూడా తగ్గుతుంది, వెయిట్ కూడా తొందరగా తగ్గుతుంది. సో ఇట్లా హెల్దీగా మీరు వెయిట్ లాస్ చేసుకోవచ్చు. అండ్ బై ఛాన్స్ ఎప్పుడైనా దావత్లో వెళ్ళిండ్రు, ఫ్రెండ్స్ తోటి బయటికి వెళ్ళిండ్రు, ఇప్పుడు బిర్యానీ అవి ఇవి ఆర్డర్ చేస్తారు. ఇప్పుడు అక్కడ కూడా మనకు ఎంత తినాలనిపిస్తుంది, దానికన్నా హాఫ్ తినాలి మీరు. అట్లా మీరు రెగ్యులర్గా చేస్తే వెయిట్ లాస్ చేసుకోవచ్చు. ఈ డైట్కి చీట్ డైట్ పెట్టుకోవద్దు, అరే వాళ్ళు సండే కదా ఎక్కువ తిందామని కాదు. డైలీ ఎంత తింటున్నారు దానికన్నా సగం మనం చేసుకోవాలి. ఇప్పుడు పేషెంట్స్కి నేను ఇట్లా చెప్తే వాళ్ళు ఏం చేస్తారంటే చెప్తారు, సార్ మళ్ళీ ఆకలి అవుతుంది కదా సార్, ఎట్లా చేయాలి అంటే, ఎంత ఆకలి అయినా సరే మన మైండ్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. మన మైండ్ని కంట్రోల్ చేసుకుంటే మనం ఈ డైట్ లైఫ్ టైం ఫాలో అవ్వచ్చు. ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినాం, గులాబ్ జామ్ కనిపించింది, అది ఐదారు తినేద్దామని కాదు. మీకు ఒక్క గులాబ్ జామ్ పెట్టుకోవాలి, దాంట్లో సగమే తినాలి, సగం ఎవరికన్నా ఇచ్చేసేయండి మీకు తెలిసిన వాళ్ళకి, కథం. అట్లా చేస్తే ఖచ్చితంగా మనకు వెయిట్ లాస్ అవుతుంది. బెస్ట్ పార్ట్ ఏంటంటే మనకు ఏది కావాలంటే అది మనం తింటున్నాం, ఎంజాయ్ కూడా చేస్తున్నాం ఫుడ్ని. ఎంత లిమిటెడ్ క్వాంటిటీలో ఎంజాయ్ చేయాలి అంత లిమిటెడ్ క్వాంటిటీలో ఎంజాయ్ చేస్తున్నాం. అట్లా వెయిట్ తగ్గించుకుంటాం. అండ్ ఈ పేషెంట్కి కూడా ఫార్టీ కేజీస్ తగ్గింది, పీసీఓడి తగ్గింది, పీరియడ్స్ రెగ్యులర్గా వచ్చినాయి, మళ్ళీ వెయిట్ కూడా పుట్ ఆన్ అవ్వలేదు. ఇప్పటికీ ఇదే డైట్ ఫాలో చేసుకుంటున్నారు. Thank you.